నయీంనగర్ 53వ డివిజన్ ఆదర్శ కాలనీకి చెందిన మేకల కిషోర్ గాంధీ స్వప్నాల కూతురు శ్రీనిత్య 10వ తరగతి పరీక్షల్లో 600 మార్కులకు గాను 590 మార్కులు సాధించి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచిన సందర్భంగా సోమవారం నాడు ఆదర్శ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్రీనిత్యను ఘనంగా సత్కరించి ఆదర్శ ప్రతిభ అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి అవార్డు గ్రహీత పరికిపండ్ల వేణు మాట్లాడుతూ, శ్రీనిత్య ఎంతో క్రమశిక్షణతో పట్టుదలతో చదివి ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ప్రథమ స్థానం సాధించి తల్లిదండ్రుల మరియు ఆదర్శ కాలనీ పేరు నిలిపి అందరికీ ఆదర్శంగా నిలిచిందన్నారు. కాలనీకి చెందిన విద్యార్థులందరూ కూడా వారి వారి రంగాలలో ఉన్నత స్థానాన్ని సాధించడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో బౌరిశెట్టి వెంకటేశ్వర్లు ఆలపించిన సందేశాత్మక గీతాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఇంకా ఈ కార్యక్రమంలో అధ్యక్షులు తూడి విద్యాసాగర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పరికిపండ్ల వేణు, కోశాధికారి నరసింహస్వామి మరియు కమిటీ సభ్యులు రామ్రెడ్డి, కుమారస్వామి, చంద్రమౌళి, సంజీవరెడ్డి, పున్నం శ్రీను, పైడిపాల రమేష్, వనజ, సుమలత, రజిత, మంజుల, వెంకట్, నర్సమ్మ, లక్ష్మి, ఉమా, సుమ తదితరులు పాల్గొన్నారు.